వైద్యుల సేవలు ఎనలేనివి: జిల్లా గవర్నర్ లయన్ రేపాల మదన్మోహన్. వైద్యులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకు వైద్య సేవలు అందిస్తారని, ముఖ్యంగా కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో వారు చేసిన సేవలు ఎనలేనివని లయన్స్ క్లబ్ 320E జిల్లా గవర్నర్ లయన్ మదన్ మోహన్ రేపాల అన్నారు. అంతర్జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్లో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్స్కు సన్మాన కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరై నల్గొండ పట్టణంలోని వైద్య రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న వైద్యులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వైద్యుల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోపాల్ రెడ్డి, డాక్టర్ కడిమి హరనాథ్, క్లబ్ అధ్యక్షులు లయన్ నిమ్మల పిచ్చయ్య, కార్యదర్శి లయన్ ఎర్రమాద అశోక్, కోశాధికారి లయన్ ఆనందపు ఆదినారాయణ, region chairperson lion Miriyala Yadagiri, youth empowerment chairperson lion Srinivas Erramada, charter సభ్యుడు lion Kambhampati Koteswararao, doctor Pullarao, doctor Subbarao, doctor Vasanthakumari, doctor Manjula, doctor Rajeshwari, doctor Vishwajyothi, doctor Nitisha, doctor Pranusha తదితరులు పాల్గొన్నారు.
First woman of Indian women graduated from Madras Medical College and later she has
యువతలో మార్పు తీసుకురావడానికి.
The anniversary of BC Roy.
Club Nalgonda వారు నేషనల్ డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఒక 10 మంది డాక్టర్లను సన్మానం చేయడం జరిగింది. ఈ డాక్టర్స్ యొక్క వృత్తి చాలా నైపుణ్యమైనటువంటి వృత్తి. వీళ్ళందరూ కూడా డాక్టర్స్ దైవ సమానులు. నిజంగా చెప్పాలంటే completely they are giving the life to us and excellently we are honoring them for their dedicated services, committed services they are sacrificing. రియల్గా చెప్పాలంటే కోవిడ్ టైంలో కూడా ఈ డాక్టర్స్ అందరూ కూడా వారు లైఫ్ని అడ్డం పెట్టుకొని మనందరి జీవితాలను కాపాడారు. మనకున్న పాపులేషన్ బట్టి ఇండియాలో ఎన్నో రేషియోలో మన సంభవించాల్సిన కూడా ఈ డాక్టర్స్ వారి యొక్క లైఫ్ని సాక్రిఫైస్ చేసి మనందరికి సేవలు అందించారు. డాక్టర్ బీసీ రాయ్ గారు ఒక పెద్ద గొప్ప డాక్టరు. వారు ఒక రెనోన్డ్ ఫిజిషియను. అదేవిధంగా second chief minister of West బెంగాల్గా చేశారు. ఒక మంచి ఫ్రీడమ్ ఫైటరు. ఈ డాక్టర్స్ అందరికీ ఒక వారు చేసినటువంటి సర్వీసెస్ రోడ్ వే అయిపోయినది. సో బీసీ రాయ్ గారిని కమమరేట్ చేసుకుంటూ వారి బర్త్డే నేను తర్వాత అదేవిధంగా కోయిన్సైడ్ అయినటువంటి డెత్ యానివర్సరీ కూడా అదే రోజు రావడము, వారి యొక్క సేవల్ని మనందరం కూడా తలుచుకొని వారి ప్రొఫెషన్లో ఉన్న డాక్టర్స్ అందరినీ అందరం కూడా వారందరినీ కూడా చక్కగా వారిని సన్మానించుకొని వారి యొక్క సేవలను కొనియాడటం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా డాక్టర్స్ అందరూ కూడా they want to share with us and also doctors కూడా ఐఎంఏ అందరూ కూడా లయన్స్ ఇంటర్నేషనల్ తోటి లయన్స్ డిస్ట్రిక్ట్ 320తో అసోసియేట్ కావడం కూడా ముందు వచ్చారు. తప్పక వారి సేవలు ఈ సంవత్సరం అంతా ఉపయోగించుకుంటాము, సమాజాన్ని సేవ చేయడం. Thank you, thank you very much.
Lions Club of Nalgonda, the main club అండి. The president lion Pichaiah గారు, అశోక్ ఎర్రమాద గారు, ఆనందపు మరి ఆదినారాయణ గారు, వీరు ముగ్గురు నేతృత్వంలో మా జిల్లా గవర్నర్ గారు మదన్మోహన్ గారి చీఫ్ గెస్ట్గా మొట్టమొదటి కార్యక్రమం అంటే డాక్టర్స్ డే. ముఖ్యంగా డాక్టర్స్ను ఎవరైతే సర్వీస్లో ముందంజలో ఉంటారో, ఎవరైతే సమాజానికి దగ్గరగా ఉంటారో ఆ డాక్టర్స్ని పిలుచుకొని ఇంతమంది సభ్యుల మధ్య మరి సత్కరించుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన డాక్టర్స్కు అలాగే అవార్డు గ్రహీతలు కూడా అందరూ కూడా విష్ హ్యాపీ డాక్టర్స్ డే తెలియజేస్తూ, ఇది ఒక ఆనవాయితీ ఖచ్చితంగా. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా పిచ్చయ్య గారి నాయకత్వంలో ఈ క్లబ్ నడవాలంటే ఖచ్చితంగా డాక్టర్సే కాదు, non doctor non medical people కూడా ఒక అసోసియేషన్ లాగా మంచిగా కార్యక్రమాలు చేసినట్టయితే ఇంకా సమాజానికి దగ్గరలో వెళ్తాం. కాబట్టి మరి ఈరోజు మా బరువు బాధ్యతను కూడా గుర్తు చేశారు. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బీసీ రాయ్ గారు మరి famous physician from West Bengal, is also a chief minister and he guided the medical fraternity. ఆయన ఎన్నో సంస్కరణలు పేద ప్రజలకు చేశారు. సో ఆయన చూపిన మార్గంలో నడవడానికి డాక్టర్స్ అంతా కూడా అదే దశలో వెళ్ళాలని చెప్పేసి కోరిన వ్యక్తి. ఖచ్చితంగా ఆయన జన్మదినాన్ని, ఆయన మరణించిన దినాన్ని కూడా ఒకే రోజు, that is July 1 doctors డేగా అభివర్ణిస్తూ దాన్ని సన్మానం దాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు పిచ్చయ్య గారికి, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండకు నేను నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you so much.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో బీసీ రాయ్ గారి జన్మదినము, అదేవిధంగా వారి యొక్క మరణదినం అది కూడా ఈరోజు యాదృచ్ఛికంగా జరగటం, వారిని స్మరించుకోవడానికి ఈరోజు మనం జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుకున్నాం. నల్గొండ పట్టణంలోని ఒక 8 మంది వివిధ విభాగాల్లో పనిచేసినటువంటి 8 మంది ప్రముఖ డాక్టర్లని మనం ఆహ్వానించి వారికి తగిన రీతిలో సన్మానం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాను. డాక్టర్లు కోవిడ్ సమయంలో కూడా ఎంతో కష్టపడి సేవలు అందించారు. ఎంతోమంది మరణించడం కూడా జరిగింది అది సమాజ సేవలో. తర్వాత మేము మా గవర్నర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ డాక్టర్స్ దినోత్సవాన్ని జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత happy Doctors Day. Thank you one and all.
జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. డాక్టర్స్ అనేది దేవులాగా మనము వారిని అభివర్ణించాలి. అదే రకంగా రాయ్ పుట్టినరోజు సందర్భంగా, బీసీ రాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క డాక్టర్ గారికి సన్మానం చేయడం జరిగింది. సన్మానం గ్రహీతలకు హృదయపూర్వకంగా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రకంగా ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ పిచ్చయ్య గారి అధ్యక్షుడు, గవర్నర్ గారు రేపాల మానవ ఆధ్వర్యంలో జరిగినటువంటి దానికి అందరూ పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు.